తిరుమల శ్రీవారి ప్రసాదం చాలా ప్రత్యేకం. స్వామికి ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తారో తెలుసా? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిని కలియుగ వైకుంఠంగా భావిస్తారు. నిత్యం లక్షల మంది భక్తులు శ్రీవారి సేవలో తరిస్తుంటారు. ప్రపంచంలో ఎక్కువ మంది దర్శించుకునే పుణ్యక్షేత్రాల్లో తిరుమల ఒకటి. ఆధ్యాత్మికత, భక్తి భావంతో గోవింద నామాలు తిరుమలలో మారుమోగుతుంటాయి. ఆలయ నిర్వహణలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక పాత్ర పోషిస్తోంది. నిత్యం స్వామివారికి ప్రసాదాలను ఆలయ పూజారులు నైవేద్యంగా సమర్పిస్తుంటారు. భగవంతునిపై కృతజ్ఞత భావాన్ని తెలపడానికి హిందూ సంప్రదాయంలో ఈ ఆచారం కొనసాగుతోంది. దీని ఫలితంగా దేవదేవుని ఆశీస్సులు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించే ఏడు రకాల ప్రసాదాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల లడ్డు. తిరుమల శ్రీవారికి నైవేద్యంగా సమర్పించే లడ్డును పరమ పవిత్రమైన ప్రసాదంగా భక్తులు భావిస్తారు. శనగ పిండి, చక్కెర, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఈ లడ్డు తయారు చేస్తారు. ఒక్కో లడ్డు దాదాపు నూట డెబ్బై ఐదు గ్రాముల బరువు ఉంటుంది. ప్రతిరోజు తిరుమల కోర్టులో రెండు లక్షల లడ్లు తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల ఆధ్యాత్మిక ఆనందం, శ్రేయస్సు, సౌభాగ్యం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. పదహారవ శతాబ్దం నుంచి తిరుమలలో శ్రీవారికి లడ్డును నైవేద్యంగా సమర్పిస్తున్నారు. పొంగలి. పొంగలిని బియ్యంతో తయారు చేస్తారు. తిరుమల శ్రీవారికి పొంగలిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. వైవిధ్యమైన రుచులతో తయారయ్యే ఈ ప్రసాదాన్ని భగవంతుని విభిన్న లక్షణాలను ప్రతిబింబిస్తుందని భక్తుల విశ్వాసం. తీపి పొంగలి భగవంతుని ప్రేమ గుణాన్ని సూచిస్తుంది. ఈ ప్రసాదం శ్రేయస్సు, ఆరోగ్యం, ఆధ్యాత్మిక వృద్ధిని తెస్తుందని భక్తులు నమ్ముతారు. వడ. కరకరలాడే పప్పు వడలు తిరుమల శ్రీవారికి ఎంతో ప్రీతిపాత్రం. పప్పు ధాన్యాల పిండితో వీటిని తయారు చేస్తారు. ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే భక్తులకు వడను ప్రసాదంగా పంపిణీ చేస్తారు. వడ తినడం వల్ల మానసిక స్పష్టత, ఏకాగ్రత, అంతర్గత బలం చేకూరుతుందని భక్తులు నమ్ముతారు. సకినాలు. బియ్యం పిండితో సకినాలను తయారు కరకరలాడే రుచికరమైన సకినాలను సాధారణంగా పండుగల సమయంలో భక్తులకు పంపిణీ చేస్తారు. ఇవి దేవదేవుని సృజనాత్మక శక్తికి ప్రతీక. సకినాలను ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఆధ్యాత్మిక మేల్కొలుపు, రక్షణ, అదృష్టాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. కళ్యాణం స్వీట్. తిరుమల ప్రసాదంలో కళ్యాణం స్వీట్ ఒకటి. పొరలు పొరలుగా ఉండే ఈ మధురమైన తీపి పదార్థం భగవంతుని అపరిమితమైన ప్రేమ, కరుణను సూచిస్తుంది.
గోధుమ పిండి, పంచదార, నెయ్యితో ఈ పదార్థాన్ని తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల అంతర్గత శాంతి, ఆనందం లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. పులిహోర తిరుమల శ్రీవారికి సమర్పించే నైవేద్యంలో పులిహోర ప్రధానం. అన్నంతో తయారు చేసే ఈ వంటకం చాలా రుచికరంగా ఉంటుంది. చింతపండు పేస్ట్, సుగంధ ద్రవ్యాలు, పసుపు, రైస్ వంటి ఇంగ్రీడియంట్స్ తో తయారు చేసే పులిహోర ప్రసాదాన్ని శ్రీవారికి రోజుకు రెండుసార్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ సాంప్రదాయ వంటకం తరతరాలుగా తిరుమలలో భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తున్నారు. పులుపు, తీపి కలగలిసిన పులిహోర రుచికి అద్భుతంగా ఉంటుంది. ఇది మనసును శుద్ధి చేస్తుందని భక్తుల నమ్మకం. దద్దోజనం తిరుమల శ్రీవారికి సమర్పించే నైవేద్యంలో దద్దోజనం కూడా ఉంటుంది. ఇది అన్నంతో తయారు చేసే వంటకం. పెరుగు, దోసకాయ, జీలకర్ర వంటి పదార్థాలతో దద్దోజనాన్ని తయారు చేస్తారు. చల్లగా ఉండే ఈ ప్రసాదం తమ కష్టాలను తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు. వేసవి కాలంలో దద్దోజనాన్ని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. భగవంతుని కరుణ, ప్రశాంతతకు ప్రతిరూపంగా ఈ ప్రసాదాన్ని భావిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.